మాతరం సీతారాం! భారత్ మాతా కీ! ఈరోజు మన ప్రియతమ భారత ప్రధానమంత్రి
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే వందే వందే
నరేంద్ర మోడీ గారికి,
నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం!
నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా కోడూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ! జై జై మాతా!
జై భవానీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అఖండ భారతదేశం కోసం ప్రచండమైన శక్తిగా దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టుటకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన వేడుకలను రైల్వే కోడూరు పట్టణంలో నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. ఈరోజు అనేక పోలింగ్ కేంద్రాల్లో, రైల్వే కోడూరులోని పార్టీ సంస్థాగతంగా ఎంపిక చేసుకున్నటువంటి శక్తి కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మెడికల్ క్యాంపులు అయితేనేమి, చెట్లు నాటే కార్యక్రమం అయితేనేమి, ఆయన పేరుతోటి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్త ప్రతి దేవాలయంలో పూజలు నిర్వహించడం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈరోజు రైల్వే కోడూరులోని భుజలింగేశ్వర స్వామి దేవాలయంలో గౌరవ తోట శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తల యొక్క సమూహంతో అక్కడ ఆయన పేరుతోటి పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా టోల్గేట్ సర్కిల్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం దగ్గర ఆయనకు పూలమాల వేసి నరేంద్ర మోదీ గారికి ఆయన యొక్క చిత్రపటానికి పాలాభిషేకం గౌరవ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం. అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన పేరుతోటి కేక్ కట్ చేసి ఈ కోడూరులో ఉన్నటువంటి ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఈ కార్యక్రమే కాకుండా ఈ రోజు నుంచి అక్టోబర్ 2 గాంధీజీ జయంతి, లాల్ బహదూర్.
మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాల్లో భాగంగా, అంటే మిగతా నాయకుల మాదిరి కాకుండా నరేంద్ర మోడీ గారి జన్మదినం అంటే సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలన్నది మా యొక్క అభిమతం. అదే కూడా పార్టీ యొక్క సూచన కాబట్టి సేవా సేవా పక్షోత్సవాలు అనేటటువంటి కార్యక్రమం ద్వారా 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలంటే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మెడికల్ ఉచిత వైద్య శిబిరాలు, చెట్లు నాటే కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, ఇట్లా అనేక అనేక కార్యక్రమాలతో మనము నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఏటా గత ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఇది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కూడా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి కేంద్రం పరిధిలో చెట్లు నాటే కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఉచిత వైద్య శిబిరాలు కానీ ఇట్లా ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా నియోజకవర్గ ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారిని ఆదర్శంగా తీసుకుని ఈ జీవితం, ఈ భారత భూమి మనకు ఎంతో ఇచ్చింది, కానీ మనం ఏమాత్రం భారతదేశానికి ఉపయోగపడుతున్నాం అనేటటువంటి దృక్పథంతో కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన మా అందరికీ ఇన్స్పిరేషన్.
మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నరేంద్ర మోదీ గారు పెహల్గాంలో జరిగినటువంటి దాడిని ఎవరైతే చేశారో ఆ కిరాతకుల్ని అతి కిరాతకంగా మన దేశపు వారిని ఏ విధంగా అయితే చంపారో ఆ విధంగా ఆపరేషన్ సింధూర్ అని మహిళల చేతనే వాళ్ళకి బుద్ధి చెప్పడం చాలా గర్వంగా ఉంది. ఈ రోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి సేవలు కానీ ఈరోజు ప్రతి ఒక్కటి ప్రతి ప్రతి జన్మదిన వేడుకలు ఆయనకి ఇలాగే ఘనంగా నెరవేర్చించాలని, అదే విధంగా నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఈ ఒక ఆడబిడ్డలకైతే ఏమి సేవా కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కటి విజయవంతంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.